వంద కోట్ల యూట్యూబర్ కష్టం వచ్చిందని వంద కోట్ల యూట్యూబర్ ఇంటికెళ్తే అదే యూట్యూబ్లో అడుక్కు తినమని అవమానించి పంపాడు. ఆ వంద కోట్లు నిజంగా ఉంటే నువ్వు అడిగిన ముప్పై లక్షలు ఏం కర్మ, అందులో సగం నీకే ఇచ్చేస్తా తీసుకో అన్నాడు. ఇది వ్యక్తిగతంగా మాట్లాడుకొని క్లియర్ చేసుకోవాల్సిన విషయం. పబ్లిక్గా వీడియోల ద్వారా మాట్లాడడం వలన ఇద్దరికి రెప్యుటేషన్ మీద నెగిటివ్ ఎఫెక్ట్ ఉండే అవకాశాలు చాలా ఉన్నాయి. నిజంగా ఎవరు నాటకాలు చేస్తున్నారు? అప్పుడే వాళ్ళ మీద వీడియోలు చేసేంత పెద్ద యూట్యూబర్ అని మీరు అనుకుంటున్నారేమో. దీని మీద మాట్లాడడానికి పెద్ద యూట్యూబర్ అవనవసరం లేదు, మినిమం కామన్ సెన్స్ ఉంటే చాలు. వాళ్ళిద్దరిని ఫాలో అయ్యే వ్యక్తి అయితే సరిపోతుంది. సో విషయానికి వస్తే ఇద్దరు తెలుగులో టెక్నికల్ కంటెంట్ సృష్టించి పెద్ద యూట్యూబర్లు. ఇప్పుడు గొడవ జరుగుతుంది. ఒకరు బాధపడి చెప్పారు నా కష్టాల్లో మద్దతు ఇవ్వలేకపోయారు అని, ఇంకొకరేమో స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పారు నాటకాలు మానండి సార్ అని చెప్పేసి. నిజంగా ఇందులో ఎవరు తప్పు చేశారు, ఎవరు నిజం చెప్పారు? ఇది ఫ్రస్ట్రేషనా, పబ్లిసిటీ కోసమా? ఎవరి తప్పు? ఒకరేమో ఎమోషన్ మీద మాట్లాడారు, ఇంకొకరేమో ఫ్యాక్ట్స్ మీద రియాక్ట్ అయ్యారు. ఒక పెద్ద క్రియేటర్ ఇంటికెళ్ళి సహాయం అడిగితే నేను ఎంతగానో అభిమానించే వ్యక్తి అతను యూట్యూబ్లో అడుక్కోపో అని అవమానించి అభ్రంగా చూసి పంపించాడంట. నిజంగా నువ్వు అభిమానించేవాడివి అయితే అలాంటి వీడియో చేసి ఉండవు అసలు. అడుక్కోమని నేను ఎందుకంటాను? అయినా ఎందుకు డబ్బులు ఇవ్వాలి? చాలామందికి సహాయం చేశాను, అప్పుడు చెప్పుకోలేదు, ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది. నా కష్టార్జితం, నా స్వార్జితం, నువ్వు అడ్డగోలుగా అప్పులు చేసి నష్టపోతే నాదా బాధ్యత అని ఇంకోవైపు. ఎవరి మాటలు యథార్థం? ఎవరు తప్పు చేయకుండా రియాక్ట్ అయ్యారు? మీరు ఎవరి వైపు ఉన్నారు? కామెంట్స్లో చెప్పండి. క్లైమాక్స్ వస్తే ఇద్దరు కాంప్రమైజ్ అయ్యారు. జస్ట్ ఇప్పుడే మెసేజ్ చూశాను. ఆ బ్లేమ్ చేసిన అతను సారీ కూడా చెప్పాడంట. ఇంకేం కథ కంచికి, మనం ఇంకో వీడియోకి. Thank you for watching. Please subscribe.